Hello everyone, ముందుగా అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మనం మన చిన్న గోపాలుడి మస్తీ కథలు విందాం. వెన్న తినేవాడు, ఆటలు ఆడేవాడు, అందరి మనసును దోచేవాడు మన శ్రీకృష్ణుడు. అయితే ఈరోజు శ్రీకృష్ణుడి అద్భుతమైన కథలోకి వెళ్ళిపోదాం. మధురా నగరంలో కంస అనే రాజు ఉండేవాడు. అతడికి ఓ చెల్లి కూడా ఉండేది. పేరు దేవకి. కంసరాజు చాలా చెడ్డవాడు. ఎవరి మీద కరుణ దయ లేకుండా ఉండేవాడు. ఓ రోజు ఆకాశం నుంచి ఒక వాయిస్ వినిపించింది కంసరాజుకి. అదేంటంటే, దేవకికి పుట్టే 8వ బాబు కంసకి పెద్ద ట్రబుల్ అవుతాడు అని. అతడు వెంటనే తన చెల్లి దేవకిని, ఆమె భర్త వసుదేవుణ్ణి జైల్లో వేసి లాక్ చేసి పెడతాడు. ఓ రాత్రి ఆకాశం ఫుల్ క్లౌడ్స్తో నిండిపోయింది. మధ్యరాత్రి ప్రిజన్లో ఒక్కసారిగా వెలుతురు వచ్చింది. ఆ తర్వాత ఒక మధురమైన వాయిస్ చెప్పింది, వసుదేవ, దేవకి, మీకు బాబు జన్మిస్తాడు. అతను ఎవరో కాదు, శ్రీకృష్ణుడు, శ్రీ భగవానుని అవతారం అని. అలాగే చెప్పినట్టుగా వాళ్ళకి బాబు పుట్టాడు. వసుదేవుడు బాబుని ముద్దాడి ఒక బాస్కెట్లో పెట్టాడు. వానలో నడుస్తూ యమునా నది దాటించాడు. ఒక బిగ్ స్నేక్ వచ్చి వసుదేవ మరియు బాబుకి పక్కన సేఫ్గా ప్రొటెక్ట్ చేస్తూ వెళ్ళింది. అలా వసుదేవుడు గోకుల్ గ్రామానికి చేరి చిన్ని కృష్ణుణ్ణి నందా యశోదమ్మ గారింట్లో పెట్టాడు. ఆ రోజు నుంచి శ్రీకృష్ణుడు గోకులంలో అందరి ప్రేమలో పెరిగాడు. అప్పుడు యశోదాదేవి చిన్ని కృష్ణుణ్ణి చూసి అంటుంది, ఎంత ముద్దైన బిడ్డ కదా అని. అప్పుడు నంద చెప్తారు, మనం గర్వపడాల్సిన రోజు అని ఇద్దరూ మర్చిపోతారు. శ్రీకృష్ణుడు చాలా అల్లరి కూడా చేసేవాడు. శ్రీకృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం. ఒకరోజు అమ్మ లేని సమయంలో నిశ్శబ్దంగా వెన్న తీసుకొని తినడం మొదలుపెట్టాడు. కృష్ణ నవ్వుతూ, వావ్, వెన్న ఎంత రుచిగా ఉంది కదా అని, ఇది మీకోసం కూడా, తినండి తినండి అని మంకీస్కి కూడా ఫీడ్ చేసేవాడు. ఓ రోజు గోకులంపై మేఘాలు చేరి ఫుల్ వర్షం పడుతుంది. ప్రజలు భయంతో కృష్ణ దగ్గరికి పరిగెడతారు. ప్రజలు కృష్ణ, వర్షం ఆగట్లేదు, మేమేం చేయాలి అని అడుగుతారు. కృష్ణ, భయపడొద్దు, నేనున్నానని చెప్పి తన చిన్న చేయితో గోవర్ధన పర్వతాన్ని లిఫ్ట్ చేస్తాడు. అప్పుడు ప్రజలు, పిల్లలు, జంతువులు అందరూ సురక్షితంగా ఉంటారు. అప్పుడు పిల్లలు అంటారు, వావ్, నువ్వెంత బలవంతుడివి కృష్ణ అని. అప్పుడు కృష్ణుడు చెప్తాడు, నిజమైన బలం అంటే ఇతరుల్ని రక్షించడం అని. ఓ సాయంత్రం కృష్ణ ఫ్లూట్ వాయిస్తూ ఉంటాడు. గోపికలు కృష్ణుణ్ణి కొంచెం ఆట పట్టిద్దామని ఫ్లూట్ని దాచేస్తారు. అప్పుడు కృష్ణుడు, అయ్యో నా ఫ్లూట్ కనబడడం లేదని బాధపడుతున్నట్టు యాక్ట్ చేస్తారు. గోపికలు నిజంగానే కృష్ణుడు బాధపడుతున్నాడు అనుకుని ఫ్లూట్ని తిరిగి ఇచ్చేస్తారు. ఫ్లూట్ ఇచ్చిన తర్వాత కృష్ణుడు వెంటనే నవ్వుతాడు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది కృష్ణుడే వాళ్ళని ఆట పట్టించాడని. కృష్ణుడి అల్లరంటే అందరికీ చాలా ఇష్టం. కృష్ణ ధైర్యం, అల్లరి, ప్రేమతో అందరినీ గెలిచాడు. అలా ప్రతి సంవత్సరం కృష్ణ జన్మాష్టమి రోజు గోకుల్ గ్రామంలో పాటలు పాడుతూ, డ్యాన్సులు చేస్తూ సంబరాలు చేసుకునేవారు. అలాగే కృష్ణుడి అల్లరి, స్మైల్, కరేజ్ ఇవి మన లైఫ్లో ఆల్వేస్ ఉండాలని కోరుకుంటూ మరి కథతో మళ్ళీ కలుద్దాం. Don't forget to like, share and subscribe to VoiceToonTales by Sammy. Bye.